దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలమున మార్కు సువార్త 5వ అధ్యాయం 24 నుంచి 34 వచనాలు మనం ధ్యానం చేసుకోబోతుంటున్నాం. యేసుక్రీస్తు ప్రభు యొక్క అనేకమైన అద్భుతములను గురించి మనం ధ్యానం చేస్తుండగా దేవుడు మన జీవితాల్లో కార్యమును చేయునుగాక అని ప్రార్థిస్తుంటున్నాం. మరి ఇక్కడ 12 ఏళ్ళు రక్తస్రావము కలిగిన ఒక స్త్రీ ఉండెను. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు అనేకమైన స్వస్థతలను చేస్తూ ఉన్నాడు. అనేకమైన అద్భుత కార్యములు ఆయన ద్వారా జరుగుతున్నాయి. జనసమూహములో ఎంతో మంది ఆయన యందు నమ్మిక ఉంచారు. అనేకులు ఆయనను వెంబడిస్తూ వస్తూ ఉన్నారు. కానీ ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఎంతో మంది ఆయన దగ్గరకు రావాలని ప్రయాసపడుతుండగా వారిలో ఒకరిగా ఈ స్త్రీని మనము చూస్తూ ఉంటున్నాం. ఈమె 12 సంవత్సరాల నుంచి వ్యాధిగ్రస్తురాలుగా మనం ఉంటుందని చూస్తూ ఉంటున్నాం. ఏ వ్యాధి? రక్తస్రావము కలిగిన వ్యాధితో ఆమె బాధపడుతూ ఉంది. ఆమె రోగము బాగు కాలేనందున ఆమె ఏం చేసిందంటే అనేకమైన వైద్యుల దగ్గరకు వెళ్తూ వచ్చింది. అనేకమైన వైద్యుల దగ్గరకు వెళ్ళి ఎన్నో తిప్పలు పడింది. తన దగ్గర ఉన్నదంతా కూడా ఖర్చు పెట్టుకుంది. కానీ ఆమెకు ఆరోగ్యము బాగు కాలేదు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో స్త్రీలందరి ధర్మం ఇదే. ప్రతి నెల కూడా వారికి పీరియడ్స్ అనేది ఉంటుంది. రక్తస్రావం కలుగుతుంది. 3 నుంచి 5 రోజుల వరకు రక్తస్రావం కలిగినప్పుడు వారు ఎంతో బలహీనులైపోయి వారి పనులు చేసుకోలేని పరిస్థితిలో వారు ఉంటారు. వారు నీరసంగా ఉంటారు. శరీరంలో ఒక మార్పు జరుగుతుంది కాబట్టి వారు ఆ మార్పులో తమ శక్తినంతా కోల్పోయినట్టుగా వారు ఏ పనులు కూడా చేసుకోలేక విశ్రాంతి తీసుకోవాలని ఆశపడుతూ ఉంటారు. మరి ఇక్కడ చూసినట్టయితే ఈ స్త్రీ ఒక రెండు రోజులు కాదు కానీ 12 సంవత్సరాలుగా ఈ వ్యాధితో బాధపడుతూ ఉంది. మరి ఆమె ఇంటి వారందరూ ఆమెను అసహించుకొని ఉండవచ్చును. ఆమె యొక్క బంధువుల దగ్గరికి ఆమె వెళ్ళలేకపోవచ్చు. ఏ ఫంక్షన్స్ని ఆమెను అటెండ్ చేయలేకపోవచ్చు. ఆమెలో ఉన్న నీరసత్వంను బట్టి ఆమె తన పని కూడా తాను చేసుకోలేకపోవచ్చేమో అని నేను ఆలోచిస్తూ ఉంటున్నాను. ఎంతో కష్టతరంగా తన జీవితాన్ని గడుపుతుంది. ఎన్నో వైద్యుల దగ్గరికి వెళ్ళింది. ఎన్నో రకాలుగా ట్రీట్మెంట్ల కొరకు డబ్బంతా ఖర్చు పెట్టుకుంది. కానీ ప్రయోజనం లేకపోయింది. ఆమె బలహీనంగా రోజు రోజు బలహీనత పడుతూ ఉంది. రోజు రోజు శక్తిని కోల్పోతుంది. కానీ ఏ ప్రయోజనము లేదు. ఎన్నో తిప్పులు పడింది. తన దగ్గర ఉన్నదంతా వ్యయం చేసుకుంది. కానీ ఏ యొక్క పరిస్థితి, ఏ మార్పు కూడా తన శరీరంలో ఆమె చూడలేదు. కానీ అటువంటి స్త్రీ యేసును గురించి విని తను అనుకునిందంట, ఇదిగో నేను ఆయన వస్త్రమును మాత్రమే ముట్టినా బాగుపడదని అనుకొని ఆమె జనసమూహంలోనికి వచ్చింది. ఏ ఫంక్షన్కి అటెండ్ అవ్వడానికి, ఏ వ్యక్తులతో కలవడానికి ఇష్టం లేని ఆమె, ఒంటరిగా జీవించాలని ఆశపడుతున్న ఆమె, లేవలేని స్థితిలో ఉంటున్న ఆమె, నలిగిపోయిన స్థితిలో ఉంటున్న ఆమె యేసు ప్రభుని గురించి విని విశ్వసించి ఆమె అనుకుంది, ఆయన వస్త్రము ముడితే మాత్రమే చాలనుకొని ఆమె ఆలోచన కలిగిన దానిగా ఆ స్థలమునకు ఆమె వచ్చింది. హల్లెలూయా. వచ్చి వెనుక నుండి ఆయన వస్త్రపు చెంగును ముట్టింది. హల్లెలూయా. ఎప్పుడైతే విశ్వాసము కలిగి ఆమె వచ్చిందో, నమ్మి ఎప్పుడైతే ఆమె వచ్చిందో, ఆమె ఎప్పుడైతే ఆయన వస్త్రాన్ని ముట్టుకుందో రక్తధార కట్టినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమె శరీరంలో ఉన్న బాధ నివారణమైందని ఆమె గ్రహించుకున్నది. ఒకరోజు రెండు రోజులు కాదు కదా, 12 సంవత్సరాల నుంచి అదే యొక్క పరిస్థితి కలిగిన ఆమెకు ఎప్పుడైతే యేసుక్రీస్తు యొక్క వస్త్రములను ముట్టిందో ఆమె నివారణ పొందుకుంది. ఆమెకు అర్థమైపోయింది. ఎంత గొప్ప భాగ్యం, ఎంత గొప్ప ధన్యత! విశ్వాసము కలిగి వచ్చింది, ఆమె రోగ నివారణమును పొందుకొని. ఈ రోజుల్లో మనము కూడా ఎన్నో రోగాలతో, శ్రమలతో, ఇరుకులతో, ఇబ్బందులతో, వేదనతో, దుఃఖముతో, శ్రమతో, అసమాధానముతో, బలహీనతలతో కృంగిపోతూ లేవలేని స్థితిలో ఉండి బాధపడుతూ ఉన్నాం. ఈ స్త్రీ యేసు ప్రభుని వినిన రీతిగా మనము కూడా యేసును గురించి ఎన్నోసార్లు విన్నాం, కానీ ఈమెలాగా మనము నమ్మలేకపోయినాం, అంటే విశ్వసించలేకపోయినాం. మనము డాక్టర్లు చెప్పేది వింటాము, అధికారులు చెప్పేది వింటాము, మన బంధువులు, స్నేహితులు, రక్త సంబంధికులు చెప్పేది విని విశ్వసిస్తాము. కానీ వాక్యం ఏమైతే చెప్తుందో దానిని మనం వినము. వినుట వలన విశ్వాసము కలుగుతుందా? దేని గురించి? యేసుక్రీస్తు ప్రభుని మాటల గురించి అని వాక్యంలో రాయబడింది కదా. మరి ఈరోజు అనేకులు యేసుక్రీస్తు ప్రభుని గురించి చెప్తూ ఉండగా మనం ఎందుకు వినలేకపోతున్నాం, నమ్మలేకపోతూ ఉంటున్నాం? వింటున్నాము కానీ నమ్మడం లేదు. చాలా మంది వింటున్నాము కానీ నమ్మకం మాత్రం ఉంచడం లేదు. ఎందుకో తెలుసా? డాక్టర్లకు తెలీదా, అధికారులకు తెలీదా, గవర్నమెంట్కి తెలీదా అని ప్రశ్నలు వేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడైతే నీవు నేను మన సమస్యలకు పరిష్కారం ఇచ్చేవాడు సృష్టికర్త అయిన దేవుడు సర్వమానవాళి నిమిత్తము ఆయన లోకానికి వచ్చాడని గ్రహించి విశ్వసించి ఆయన దగ్గరికి మనం వెళ్తామో, నమ్ముతామో, అప్పుడు కార్యాలు మనము చూడగలుగుతాం. ఈమె నమ్మింది, వెళ్ళింది, ముట్టింది, బాగుపడింది. వెంటనే ఆమె రక్తధార కట్టినట్టుగా మనం చూస్తుంటున్నాం. ఈరోజు విశ్వాసము కలిగి నువ్వు దేవుని దగ్గరికి వస్తే దేవుని కార్యం నీ జీవితంలో నువ్వు చూడగలుగుతావు. వెంటనే యేసు తనలో నుండి ప్రభావం బయలు వెళ్ళెనని తనలో తాను గ్రహించి జనసమూహం వైపు తిరిగి, నా వస్త్రములు ముట్టినది ఎవరని అడగగా, అంతమంది జనసమూహంలో యేసుక్రీస్తు ప్రభు ప్రశ్న అడుగుతున్నాను, ఎవరో ముట్టారు. ఎందుకంటే ఆయనలో నుంచి ఒక పవర్ బయటికి వెళ్ళినట్టుగా ఆయన గ్రహించగలిగాడు. అక్కడున్న ఈ శిష్యులందరూ కూడా, ఇంతమంది జనసమూహం నీ చుట్టూ ఉంటే ఎవరు నిన్ను ముట్టారని నువ్వు ప్రశ్నిస్తున్నావు యేసయ్యా అని అడిగారు. కానీ యేసుక్రీస్తు ప్రభు ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలెనని ఆ రీతిగా ఆయన చెప్పాడు. వెంటనే ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచు వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను. భయము కలిగిన, అయ్యో నేను వస్త్రాలు ముట్టాను, ఇప్పుడు నేను ముందుకు వెళ్ళి చెప్పకపోతే అయ్యో అని భయముతో ముందుకొచ్చి సాగిలపడింది. మనుషులందరూ ఉన్నారు జనసమూహముల మధ్య, ఎవ్వరున్నా ఆమె సిగ్గుపడకుండా సాగిలపడి, ఇదిగో నా పరిస్థితి ఇది, ఒకరోజు రెండు రోజులు కాదు, ఒక వారము కాదు, 12 సంవత్సరాలుగా ఈ బాధ నేను అనుభవిస్తూ ఉన్నాను. ఈ రక్తస్రావంతో నేను బాధపడుతూ ఉన్నాను. నేను ఎక్కడికి వెళ్ళలేను, కూర్చోలేను, మాట్లాడలేను, సంతోషంగా ఉండలేను. నా శరీరంలో బలహీనతను బట్టి నా సొంత పనులు కూడా నేను చేసుకోలేని స్థితికి వచ్చాను. ఎన్నో మందులు వాడాను, ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకున్నాను, ప్రయోజనం లేదు. కానీ నమ్మి వచ్చి యేసయ్యా నీ వస్త్రాన్ని నేను ముట్టుకున్నానయ్యా, ఇదిగో నాకు రోగ నివారణము కలిగింది, రక్తధార కట్టిందయ్యా అని ధైర్యముగా ఆమె సాక్ష్యమును చెప్పగలిగింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే యేసుక్రీస్తు ప్రభు, కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును, సమాధానం గల దానివైపు నీ బాధ నివారణ నీకు స్వస్థత కలుగునుగా కానీ ఆమెతో చెప్పెను. ఎంత గొప్ప సాక్ష్యాన్ని ఆమె పలకగలిగింది కదా. ఈరోజు దేవుడు చేసిన మేలను సాక్షి రూపంలో మనం చెప్పుకోలేక సిగ్గుపడుతున్నాం, అవునా, అవమానంగా భావిస్తూ ఉంటున్నాం. కానీ ఈమె అంతమంది జనసమూహం ముందు ఆమెకున్న ఆ సమస్యను ఆమె నిర్భయముగా చెప్పి, ఇదిగో దేవా నువ్వు నన్ను బాగు చేశావని సాక్ష్యం ఇచ్చింది. స్వస్థతను పొందుకొని తిరిగి వెళ్ళింది సంతోషముగా. ఈరోజు నీవు నేను కూడా దేవుని దగ్గరికి విశ్వాసముతో వచ్చినట్టయితే దేవుడు ఖచ్చితంగా మన యొక్క అనారోగ్యమును తొలగించి మన బలహీనతల నుంచి, వ్యాధుల నుంచి, సమస్యల నుంచి మనకు విడుదలనిచ్చి మనకు సహాయం చేసి నడిపిస్తాడు. కాబట్టి నా ప్రియ సహోదరుడ సహోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయకాలంలో ఒకవేళ నువ్వు ఇంకా నిరాశతో, దుఃఖముతో ఎన్నో డాక్టర్ల దగ్గర తిరుగుతూ ఉన్నావు, ప్రయోజనము లేక నిరుత్సాహముతో కృంగిపోయి ఈ వ్యాధి ఇంతేనా నువ్వు అనుకుంటున్నట్టయితే ఉదయకాలమును దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈ సమస్య ఇంతేనా అని అనుకుంటే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నా బలహీనత ఇంతేనా అనుకుంటున్న వారితో నీతోనే మాట్లాడుతున్నాడు. నాకు సమాధానం రాదా అనుకున్న వారితో దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఉదయకాలం నీతోనే మాట్లాడుతూ ఉంటున్నాడు, నీ వైపు చూస్తూ ఉంటున్నాడు. నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళాలని ఆయన ఆశపడుతూ ఉంటున్నాడు. నమ్మి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనను ముట్టినట్టయితే, ఆయన చెంతకు నువ్వు వెళ్ళినట్టయితే, ఇదిగో ఎన్నో సంవత్సరాలుగా ఉంటున్న ఆ యొక్క వ్యాధిని బాగు చేసిన యేసయ్య, ఆయన శక్తి కలిగిన వాడు. ఆయన మాటలో శక్తి ఉంది. ఆయన శక్తి కలిగిన దేవుడు. ఆయన శక్తిని నీలోనికి విడుదల చేస్తాడు. స్వస్థపరిచే యెహోవాను నేనే అంటున్నాడు. స్వస్థత నీకు శీఘ్రంగా ఇస్తానంటున్నాడు. ఐగుప్తు దేశంలో చూసిన తెగులు ఎన్నటికీ చూడనంటున్నాడు. వ్యాధులను చూడను అంటున్నాడు. కాబట్టి ఆయన దగ్గరికి నువ్వు వచ్చినట్టయితే, విశ్వాసము కలిగి ఆయన దగ్గరికి నువ్వు వస్తే, నమ్మి నువ్వు వస్తే ఆయన కార్యమును చేస్తాడు. నమ్ముట నీ వల్లనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. సాధ్యపరిచే యేసయ్యను మనం కలిగి ఉంటున్నాం. కాబట్టి ఆయన దగ్గరకు వచ్చినప్పుడు సమాధానముతో ఆరోగ్యమును, సమాధానమునిచ్చి మనల్ని బలపరిచి ఆయన మనల్ని ఆశీర్వదించి పంపించే దేవుడు. కాబట్టి ఈ స్త్రీలాగా విశ్వాసము కలిగిన వారిగా మనము కూడా అడుగులు వేస్తూ ముందుకు వెళ్దాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన దేవా, స్తోత్రాలు. మమ్మల్ని దీవించండి. విత్తబడిన వాక్యము ద్వారా మా ఆత్మలలో తండ్రి నాయన నూతనమైన కార్యము జరిగించండి. నమ్మి నీ దగ్గరికి రావడానికి సహాయము చేయమని, ఆత్మీయతలో మేము ఎదగడానికి కృపను దయచేయమని, ప్రతి విధమైన వ్యాధులతో బాధపడుతున్న వారిని మీరు ముట్టండి నైనా. ఇదిగో తండ్రి జ్వరముతో, జలుబు, దగ్గు, ఆయాసము ప్రభువా నైనా ఇదిగో తండ్రి కిడ్నీస్లో ప్రాబ్లం ఉంటున్న వారు, కిడ్నీస్ డయాలసిస్ చేస్తున్న వారు, తండ్రి షుగర్ బీపీలతో తండ్రి బాధపడుతున్న వారు, హార్ట్ ప్రాబ్లంతో బాధపడుతున్న వారు, నర్వస్ సిస్టమ్తో బాధపడుతున్న వారు, తలనొప్పులతో, మైగ్రేన్ తలనొప్పులతో బాధపడుతున్న వారిని ప్రభా, ఇదిగో తండ్రి, గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉంటున్న వారిని ప్రభా, కిడ్నీస్ను ప్రభా నాయన సరిచేయండి ప్రభా నాయన. నాయనా, ఇదిగో తండ్రి, చర్మ వ్యాధులు కలిగిన వారిని, కంటి నొప్పులతో బాధపడుతున్న వారిని, చెవి నొప్పితో బాధపడుతున్న వారిని ప్రభా, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్తో బాధపడుతున్న వారిని ప్రభా, టైఫాయిడ్, మలేరియా, జాండీస్తో బాధపడుతున్న వారిని ప్రభా, డెంగ్యూతో బాధపడుతున్న వారిని ప్రభా, వైరల్ ఫీవర్స్తో బాధపడుతున్న ఎవరైతే బిడ్డలు ఉన్నారో ప్రభా, ఎన్ని వ్యాధులు, ఎన్ని రోగాలు ఉన్నాయో, క్యాన్సర్ ప్రభా, ఎయిడ్స్ ప్రభా నాయనా, తండ్రి నాయనా, ఇదిగో తండ్రి నాయనా, ఎన్నో రకాలమైన కొత్త వైరస్ల ద్వారా వస్తున్న రోగములతో బాధపడుతున్న వారిని ప్రభా మీరు తాకండి. ప్రతి బిడ్డను మీరు తాకండి ప్రభా. ప్రతి ఒక్క శరీరంలో ఉంటున్న అవయవాలు నార్మల్గా పని చేయునుగాక అని ప్రార్థిస్తున్నాను. నీ దగ్గరికి ఉదయకాలం వారు వచ్చి ఉంటున్నారు. దీర్ఘకాల వ్యాధులతో బాధపడిన దగ్గరికి వచ్చి ఉంటున్నారు ప్రభా. ఆ యొక్క స్త్రీని ఏ రీతిగా అయితే మీరు బాగు చేశారో, మీ ప్రభావమును పంపి తండ్రి, మీ శక్తి ద్వారా, మీ వాక్కు ద్వారా వారిని బాగు చేయమని, ప్రతి బిడ్డను బలపరిచి స్థిరపరచమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు. Praise Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి స్వస్థతను అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you.